ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం chinthamaneni. అందుకొని జెండందుకొని పసుపు జెండందుకొని వచ్చాడు పదరో మన కోసం మన chinthamaneni. నడిచే మానవ యుద్ధం రా, దేనికైనా సిద్ధం రా. చంద్రబాబు సమరదారిలో చెక్కు చెదరని ధైర్యం రా. సైకిలెక్కి సైకోనే తొక్కెయ్యగ కదిలెనురా. హోయ్! చెంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట. పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం chinthamaneni. ఉప్పెనోలే ఉరకలు వేసే ఊరు మెచ్చిన మనగాడు, 30 ఏళ్లుగా మనలో ఒకడై అండదండగా ఉన్నాడు. పేదవాడి బాధలు తెలుసు, రైతుకాయ కష్టం తెలుసు, నమ్ముకున్న జనమందరినీ అమ్మలాగా కాచే మనసు. గడప తొక్కిన ప్రతి వారి కడుపు నింపేను, నిత్య అన్నదానమే తన ఇంట జరిగేను. అక్రమార్కుల పాలిట తను ఉక్కు పాదౌరా, అందుకే అప నిందలెన్నో మోపినారు కదరా. దెందులూరు జనమందరి నిజ బంధు తానేరా. హే! చెంగు సైరను ఊదాడు అదిగో పులి బిడ్డ. దెందులూరు ఎప్పుడైనా ప్రభాకరుడి అడ్డా. జాతరోలే కదిలింది జనమే తన వెంట.
అమలు చేస్తాం. కాకపోతే అమలు తీరులో 4 రోజులు వెనక్కి కావచ్చు, 4 రోజులు ముందుకు కావచ్చు. వచ్చే నెలలో అన్నదాత సుఖీభవ కింద ప్రతి వ్యవసాయం చేసే రైతుకి రైతు కూలీ కూడా కౌలు చేస్తుంటే 20,000 వేస్తాం.
పండగేలే ప్రభాకరన్నత ఉంటే ప్రతి ఇంట. ఎందుకని మనకెందుకని ఏ చింతలు ఎందుకని, ఉన్నాడు కదరా మన కోసం chinthamaneni.
ఎగిసిపడ్డది ఏలూరు దళము, ప్రభాకరుడి ప్రభంజనం. దెందులూరు ముందుకు వచ్చే అన్నదే ఇక జయం జయం. కథన రంగంలో దూకింది చూడుగా పెద.
ఇది 2వ తారీఖు నుండి తొలి అడుగు ప్రోగ్రామ్ని దెందులూరు మండలం పెరుగుగూడెం గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ప్రతి కేఎస్ఎస్ బూత్ కమిటీ కన్వీనర్, గ్రామ పార్టీ అధ్యక్షుడు, కార్యదర్శి, unit incharge, co unit incharge, co cluster incharge, cluster incharge, మండల పార్టీ ప్రెసిడెంట్, ఎమ్మెల్యే ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలి. ప్రతి ఇంటిని కూడా విజిట్ చేయాలి. వాళ్ళు చెప్పేటువంటి అన్ని విషయాల్ని కూడా మనం అవగాహన చేసుకోవాలి. తప్పనిసరిగా ప్రాధాన్యతా క్రమంలో మనకు ఉన్నటువంటి పరిమితమైనటువంటి బడ్జెట్ని దృష్టిలో పెట్టుకుని ఒక్కొక్కటిగా పూర్తి చేస్తాం. ఈరోజు పెరుగుగూడెం గ్రామం వచ్చాం. ఎప్పటి నుండో ఇంటి ముందు గొయ్యి తీసుకుని మురుగునీరు వెళ్ళట్లేదని కొంతమంది బాధపడ్డారు. 1,25,000 రూపాయలు తక్షణమే మంజూరు చేశాం. ఇప్పుడు మనం ఉన్నటువంటి బజారు, ఈ బజార్ లాంటి బజారు, దీని ఎనమల బజారు ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. ఇది ఎన్ని మీటర్లు వచ్చిందా? ఈ యొక్క రెండు బజార్లు కూడా 60 60 160 మీటర్లకి సిమెంట్ రోడ్ని శాంక్షన్ చేయడం జరిగింది. అతి త్వరలోనే పని ప్రారంభిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఓకే.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.